హలో ఎవ్రీవన్, నేను మీ శ్రీకాంత్. ఈరోజు మన ఛానల్లో మనకి సేల్కి వచ్చినటువంటి 3.5 సెంట్లలో కట్టినటువంటి west facing double bedroom individual హౌసెస్ని అయితే మన ఛానల్ ద్వారా ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తున్నాను. ఫ్రెండ్స్, నేను మీకోసము ఈ ఇంటిని అయితే రిఫరెన్స్ కోసం చూపిస్తున్నాను. మొత్తంగా ఇవి 6 ఇండ్లు అండి. వీటిల్లో 3 సేల్ అయిపోయాయి, ఇంకా 3 మాత్రమే సేల్కున్నాయి. ఈ ఇళ్ళు అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతాయండి. మన బడ్జెట్లో కూడా ఉన్నాయి. ఇల్లు మాత్రం చాలా మంచిగా క్వాలిటీగా కట్టారు, విశాలంగా కూడా ఉన్నాయి. ఇల్లు 3.5 సెంట్లు అయినప్పటికీ 4 సెంట్లలో కట్టారేమో అనే విధంగా అనిపిస్తుంది. అంత మంచిగా ప్లాన్ చేశారు ఈ హౌస్. ఇంటీరియర్ డిజైన్ కూడా ఏమైనా తక్కువ అంటారా? అద్దరిపోయింది చూసారా ఈ ఫ్రంట్ ఎలివేషన్, అట్లనే మెయిన్ డోరు మొత్తం కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ప్రక్కన చూసినట్లయితే మనకి మెట్ల ల్యాండింగ్ విత్ రైలింగ్ సపోర్ట్ కూడా కనిపిస్తుంది. ఇది డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. కొలతలు వచ్చేసరికి 30 అడుగుల వెడల్పు ఉంటుంది, 50 అడుగుల పొడవు ఉంటుంది. ఇక్కడ నార్త్ ఫేసింగ్లో 3 అడుగుల వరసందు కూడా ఇచ్చారు. ఈ వరసందు అట్లానే కార్ పార్కింగ్ ప్లేస్ అంతా కూడాను పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఫ్రంట్ ఎలివేషన్ మాత్రం చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇప్పుడు మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేసుకొని లోపలికైతే వెళ్ళి ఇంటీరియర్ డిజైనింగ్ ఏ విధంగా ఇచ్చేసారో కూడా చూద్దాము. ఈ మెయిన్ ఎంట్రన్స్లో ఇచ్చినటువంటి ఈ డోర్ అనేది టేక్ వుడ్ వర్క్తో చేయబడినటువంటి మెయిన్ డోర్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ డోర్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని చివరి దాకా చూసి నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మనం ఇప్పుడు ఇంటి లోపలికైతే వచ్చాము, హాల్లో ఉన్నాము. టాప్లో చూసినట్లయితే beautiful sun rise flare కోయిడ్ lighting వచ్చినటువంటి పిఏపి ఫాల్ సీలింగు, ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ కూడా అద్దరిపోయింది చూడండి. ఈ రైట్ సైడ్లో చూసినట్లయితే 2 బెడ్రూమ్లకు వెళ్ళేటువంటి ఎంట్రన్స్ ఆర్చ్ అండి అది. ఫ్రెండ్స్ చూశారు కదా, హాల్ ఎంత పెద్ద సైజులో ఇచ్చారు చూడండి. ఇది 3.5 సెంట్లలో కట్టినటువంటి హౌస్ అండి. 100% వాస్తు ప్రకారంగా నిర్మించబడినటువంటి హౌస్ అండి ఇది. చూశారు కదా, ఈ టీవీ యూనిట్ కబోర్డ్ అంతా కూడాను ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో డిజైన్ చేసుకున్నారు. రైట్ సైడ్ లో ఎల్ఈడి లైట్ కాంబినేషన్ లో డెకరేటివ్ కబోర్డ్స్ ఇచ్చారు. ఈ హౌస్ ఇంటర్నల్ గా 4.5 ఇంచెస్ వాల్స్ అండి. అవుటర్ వాల్స్ అన్ని కూడా 9 ఇంచెస్ వాల్స్ అనమాట. టోటల్ గా హౌస్ యొక్క స్ట్రెంగ్త్ అనేది చాలా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బుల్ వేశారు. ఉత్తరం వైపుగా 2 తలుపుల ఎంట్రన్స్ ఒకటి కనిపిస్తుంది చూడండి. ఈ తలుపు ఓపెన్ చేసినట్లయితే మనము నార్త్ ఫేసింగ్ లో ఇవ్వబడినటువంటి వరసందు వైపుకి అయితే వెళ్తాము. 3 అడుగుల వరసందు అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ కూడా మనం ఒకసారి గమనించుకున్నట్లయితే పల్నాడు జిల్లా narasaraopet లో అందుబాటులో ఉందండి. పల్నాడు జిల్లా ఓల్డ్ నేమ్ వచ్చేసరికి గుంటూరు జిల్లా అనమాట. చాలా మంది ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు, దయచేసి గమనించగలరు. హాల్కి వెనక భాగంలో పెద్ద సైజులో డైనింగ్ ప్లేస్, అదేవిధంగా ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ కూడా టాప్ లో పిఓపి ఫాల్ సీలింగ్ ఇచ్చేసారు. మల్టీ కలర్ ఎల్ఈడి లైటింగ్ combination కూడా వచ్చింది. కిచెన్ మాత్రం అద్దరగొట్టారండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. ఇంకా కూడాను గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. Openable doors, glass framing doors, ఇట్లా ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఈ వుడ్ వర్క్ చేసినటువంటి కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకు వాటర్ ట్యాప్ కనెక్షన్లు, షింక్ కూడా ఉంది. గెలాక్సీ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇవి టోటల్గా 3 స్టోరేజింగ్ బాస్కెట్స్ అండి. బాస్కెట్స్ కూడా చాలా పెద్ద సైజులోనే వెడల్పుగా విశాలంగా ఉన్నాయి.
ఈ హౌస్ యొక్క ప్రైస్ కూడా గమనించుకున్నట్లయితే కేవలం మనకి 56 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. 3.5 సెంట్లలో కట్టినటువంటి హౌసెస్ అన్నమాట ఇవి. 56 లక్షలు చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ వాల్యూలో ఏ బ్యాంక్ అయినా సరే 80% వరకు లోన్ ఇస్తుందండి. ఇది పూజ గదండి. వీటిలో కూడా స్టోరేజింగ్ సెక్షన్ కూడా ఉంది. ఇంకా ఈ హౌస్ లో వాడినటువంటి మెటీరియల్, I mean Windows వచ్చరికి యూపీవీసీ విండోస్ అయితే వాడారు. చాలా నీట్ గా క్లాసిక్ ఎక్సలెంట్ గా ఉంటాయి. గ్రిల్, మెష్, గ్లాస్ 3 ఫినిషింగ్స్ తో ఉంటుంది. ఫైనల్ గా ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ డోర్ అండి. తూర్పు ఉత్తరం కార్నర్లో సబ్మెర్సిబుల్ బోర్ కూడా ఉంటుంది. వాటర్ కూడా ఫుల్ ఆఫ్ స్వీట్ అండి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూసినట్లయితే ఈ వాష్ ఏరియా అంతా కూడాను చాలా విశాలంగా ఉంది. సెక్యూరిటీ గ్రిల్స్ కూడా ఇచ్చారు, చూశారు కదా. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి మనకి. ఇంతే కాదండి, వీడియో ఇంకా ఉందండి. ఇంకా మనం 2 బెడ్రూమ్స్ కూడా చూడాల్సి ఉంది. హాల్కి కుడి ప్రక్కగానే ఆర్చి టైప్లో ఉన్నటువంటి ఎంట్రన్స్ అండి ఇది. 2 బెడ్రూమ్స్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. రైట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ 11.5 13.5 సైజులో చాలా విశాలంగా పెద్ద సైజులో ఉంటుంది. టాప్ లో చూశారు కదా, పిఏపి ఫాల్ సీలింగ్ ఎంత బాగుందో. చాలా అంటే చాలా విశాలంగా చాలా పెద్ద సైజులో ఇచ్చారు రూమ్ అంతా కూడాను. ఇక్కడ ప్రక్కగానే మనకి ఇచ్చినటువంటి స్టోరేజింగ్ కబోర్డ్స్ అనమాట ఇవన్నీ కూడాను. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో డిజైన్ చేశారు వీటిని కూడాను. ఈ డోర్ ఓపెన్ చేసినట్లయితే మనం బీరువా కబోర్డ్ అయితే చూడొచ్చు. నా నుంచి ఒక బెస్ట్ సజెషన్ అండి ఈ హౌస్ అనేది. చాలా అంటే చాలా మంచిగా బిల్డ్ చేశారు. ప్రైస్ కూడా మనకి రీజనబుల్ గానే చెప్తున్నారు. 56 lakhs అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, రేట్ ఇంకా తగ్గిస్తారు కూడాను. ఇప్పుడు మనం అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాము. ఇది WPC door అండి. ఇక్కడ వెస్ట్రన్ మోడల్ ఇచ్చారు అటాచ్డ్ బాత్రూమ్ అనేది. అప్ టు 7 feet హైట్లో టైల్స్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా యాంటీస్కిడ్ టైల్స్ అయితే ఇచ్చారు. Water tap కనెక్షన్లు ప్రతిదీ కూడా ఉన్నాయి. తర్వాత మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ 11, 12 సైజులో ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా కూడాను ఈ హౌస్లో ఓవరాల్ అంతా కూడాను మకరాన మార్బుల్ వేశారు. టాప్లో పిఓపి ఫాల్ సీలింగు, ప్రతి రూమ్లో డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది ఫాల్ సీలింగ్ అనేది. వుడ్ వర్క్ కూడాను ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్కేనండి. ఇక్కడ స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఈ వీడియోలో నేనైతే ఇంటికి సంబంధించినటువంటి అన్ని వివరాలు క్లియర్గా తెలియజేశాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. వీడియోని కూడా చివరి దాకా చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కనుక వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసి అంత వెళ్ళిపోద్దండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో డైలీ మంచి మంచి హౌసెస్ అనేవి తక్కువ బడ్జెట్లో వర్తబుల్గా వచ్చేటువంటి హౌసెస్ యొక్క వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాము. ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి. రీసెంట్ వీడియోస్ అనేవి ఒకసారి చెక్ చేయండి, చాలా బాగున్నాయి. మరి బ్యూటిఫుల్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.